Good morning, welcome to morning news. Details చూస్తే బీహార్లో ఎన్డీఏ కూటమికి భారీ ఎదురుదెబ్బ తగిలింది. పదేళ్లుగా కూటమికి మద్దతుగా ఉన్న ఆర్ఎల్జేపీ పార్టీ ఎన్డీఏకు గుడ్ బై చెప్పింది. దీంతో బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమికి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టయింది. పూర్తి డీటెయిల్స్ ఇచ్చేందుకు నేషనల్ బ్యూరో చీఫ్ కళా Janasena. Good morning కళ, ఏంటి అసలు ఎలా చూడాలి? ఎన్డీఏ కూటమికి ఎన్నికలకు ముందు చాలా గట్టి దెబ్బ తగిలినట్టు అనిపిస్తోంది. బీహార్లో అసలు ఏం జరిగింది అనుకోవాలి?
సతీష్, దాదాపు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బీహార్ రాజకీయాలు మాత్రము చాలా పెద్ద సంచలనమైనటువంటి నిర్ణయం అని చెప్పవచ్చు. నిన్న ఏదైతే మనకు ఎన్డీఏ కూటమిలో భాగంగా పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అనుబంధాన్ని తెంచుకుంటున్నట్లు ఆర్జేఎల్పీ స్థాపకుడు మనకు పశుపతి పరాస్ ప్రకటించడం జరిగింది. ఆ దీనికి కారణాలు అనేకమని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదైతే గత కొన్ని రోజుల నుంచి ఆ జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని నిన్న ఏదైతే ఆ ఏప్రిల్ ఫోర్ ఏప్రిల్ ఫోర్టీన్త్ తర్వాత మనకు అంబేద్కర్ జయంతి రోజు ఈ నిర్ణయాన్ని నేను తీసుకుంటున్నాను. ముఖ్యంగా దళితులను ఆ దళితులకు మాత్రము అన్యాయం జరిగింది, ఇది చిన్న చూపు చూస్తున్నారు, దీనికి నిరసనగా పార్టీ నుంచి వైదొలుగుతున్నాము, కూటమి నుంచి కూడా వైదొలుగుతున్నామంటూ కూడా పశుపతి పరాస్ ప్రకటించడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఏదైతే ఆ బీహార్ లో జరుగుతున్నటువంటి పరిణామము, ఏదైతే పార్టీ స్థాపించారో రెండు వేల ఇరవై ఒకటిలో మనకు ఆ రామ్విలాస్ పాస్వాన్ మరణాంతరం జరి ఆవిర్భవించినటువంటి ఆర్జేఎల్పీ పార్టీకి అప్పటి నుంచి కూడా ఆ తర్వాత తనకు కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయడము, తర్వాత తన మేల తన మేలునుడికి అధిక ప్రాధాన్యత ఇవ్వడము, తర్వాత ఏదైతే కారణాలు ఉన్నాయో వీటన్నిటికీ ఆ సమ్మిళితం చేసుకుని ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఆ ఏదైతే ఆ ఈ సంచలనమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో, ముఖ్యంగా గత కొన్ని నెలల నుంచి కూడా ఆర్జేడీ నేత మనకు ఇక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ తో కూడా తన సమావేశం అవుతున్నాడు గత కొన్ని రోజుల నుంచి. ఆ అయితే దీనికి సంబంధించినటువంటి ఆ కార్యకర్తలందరూ కూడా కూటమి నుంచి కూడా వైదొలుగుతాడు అన్నటువంటి ఏదైతే సూచనలు ముందుగానే అందాయో అదే విధంగా ఆ అదే నిర్ణయాన్ని నిన్న ప్రకటించడంతో ఒక్కసారిగా కూడా బీహార్ రాజకీయాల్లో మాత్రము పెను సంచలనం అని చెప్పవచ్చు. అయితే మనకు ఇక్కడ ఈ నెల పదిహేడవ తేదీన ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం, ఈ నెల పదిహేడవ తేదీన మహాకూటమి అంటే దాదాపు ఆరు పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం అవుతుంది రాహుల్ గాంధీ అధ్యక్షతన బీహార్ లో. అంటే ఈ మహాకూటమి సమావేశానికన్నా ముందుగానే పార్టీ నుంచి వైదొలగడము అన్నది ఇక్కడ చాలా కీలకమైనటువంటి పాయింట్. అంటే ఈయన ఒంటరిగా పోటీ చేస్తారా లేకపోతే మహాకూటమి నుంచి కలిసి పోటీ చేస్తారా అన్నది మాత్రము దీనికి వెయిట్ చూడాలి. అయితే ఇక్కడ ఏదైతే దీనికి గల కారణాలను ఒక అంటే ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్నకు మాత్రము కారణాలను అడగడం జరిగింది. అసలు ఎందుకు మీరు ఇంత ఆ ఇన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుబంధాన్ని పెంచుకుంటున్నారు అన్నటువంటి ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు మాత్రము ఆయన రెండే రెండు మాటలు చెప్పడం జరిగింది. దళితులకు అన్యాయం జరిగింది, తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ముస్లింలకు అన్యాయం జరిగింది. రానున్నటువంటి ఎన్నికల్లో రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఖచ్చితంగా గ్రౌండ్ నుంచి కూడా ఇప్పుడు సభ్యత్వ నమోదులను ప్రారంభించాము, వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తాము అని అన్నారు. ఆ తర్వాత మరి ఇంకొక ప్రశ్నకు అంటే ఒంటరిగా పోటీ చేస్తామంటున్నారు, ఈ గఠబంధన్లో కూడా మీరు భాగమవుతారా అన్నటువంటి ప్రశ్నకు మాత్రము ఆయన చూచాయిగా మాత్రము జవాబు చెప్పడం జరిగింది. ఆ అది చెప్పలేము, ఆ ఒకవేళ అటు నుంచి మాకు గౌరవప్రదమైనటువంటి స్థానము లభిస్తే మాత్రము అప్పుడు నేను ఆలోచిస్తాను అంటూ కూడా ఆ జవాబు చెప్పడం జవాబు చెప్పడం జరిగింది. అంటే ముందు ముందు జరిగేటటువంటి పరిణామాలు ఎన్డీఏ కూటమితో ఖచ్చితంగా ఫైట్ చేస్తాను, తమ పార్టీ తమ యొక్క పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ని మాత్రము ముందుకు తీసుకెళ్తాను, ఖచ్చితంగా అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంటూ కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఏదైతే ఆ పరిణామాలు బీహార్ పరిణామాలు మాత్రము ఆ ఖచ్చితంగా అంటే ఇంకా అమిత్ షా కూడా బీహార్ పర్యటనలకు అంటే ఒకటి రెండు రోజుల్లో బీహార్ పర్యటన చేయబోతున్నారు. ఈ పరిణామాలకు ముందుగానే ఆ ఈ విధంగా ఎన్డీఏ కూటమి నుంచి వైదొలుగుతున్నట్లు ఆర్జేఎల్పీ ప్రకటించడం అన్నది ఒక కీలకమైనటువంటి పరిణామం. దాదాపు ఆ బీహార్ మొత్తము పర్సంటేజ్ లో చూస్తే ముప్పై ఆరు ముప్పై ఆరు పర్సెంటేజ్ మనకు దళిత అంటే మైనార్టీకి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పర్సెంట్ ప్రజలు మాత్రం ఇక్కడ బీహార్ లో ఉన్నారు. అంటే చాలా కీలకమైనటువంటి ఆ పర్సెంటేజ్ ఉన్నటువంటి బీహార్ లో ఈ విధమైనటువంటి పరిణామాలు మాత్రము రానున్నటువంటి ఎన్నికలకు ముందుగా ఇలాంటి ఈ బీహార్ లో ఇలాంటి కూటమిలో కూటమికి ఒక ఎదురు దెబ్బ తాక తాకిందన్నటువంటిది కొంతమంది రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తున్నారు. Satish.
Right, thank you Kala.